వచ్చిందండి వయ్యారి.
Hello guys, welcome back to our channel. So ఈరోజు వీడియోలో మ్యాటర్ ఏంటంటే, మా కజిన్ సిస్టర్ ఖమ్మం నుంచి మా దగ్గరికి అయితే వచ్చిందన్నమాట. సో అక్క ఎప్పుడు మా దగ్గరకు వచ్చినా మేమైతే షాపింగ్ చేయడం అయితే కామన్ అండి. సో అక్క నేనైతే షాపింగ్ చేయడానికి ఎక్కడికి వచ్చేసాం అనుకుంటున్నారా? begum bazar అయితే వెళ్ళిపోయానమాట. సో begum bazar అనగానే మనకైతే మంచిగా గుర్తొచ్చింది ఏంటంటే 1 గ్రామ్ గోల్డే. సో ఏంటంటే మేమైతే రాజ్ కమల్ ఎన్ఎక్స్ అనే ఒక షాప్కి అయితే వెళ్ళిపోయానమాట. అండ్ ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ స్టోర్లో అయితే చాలా మంచి డిజైన్స్ ఉన్నాయి. అండ్ మాకైతే మా అక్క కోసం ఒక ముత్యాల హారం అయితే కావాలన్నమాట. సో మా రిలేషన్ వాళ్ళది ఒకరిది పెళ్ళి ఉంది. సో ఆ పెళ్ళిలో వేసుకోవడానికి అక్కకు ఒక మంచి ముత్యాల హారం కావాలని చెప్పడంతో మేమైతే begum bazar అయితే వచ్చేసామన్నమాట. అండ్ ఇక్కడ చూస్తున్నారు కదా, సో ప్రతి ఒక్క ఆడవాళ్ళకి ఉండే ప్రాబ్లమే మాకు కూడా అండి. మనమేమో ఒకరిది కొందామని వస్తే మనకేమో ఇక్కడ ఉన్న అన్ని డిజైన్స్ కూడా నచ్చి కన్ఫ్యూజ్ అయిపోయి ఏది తీసుకోవాలో కూడా తెలియదు అనమాట. సో అదేవిధంగా మేము కూడా కన్ఫ్యూజ్ అయిపోయామన్నమాట. మాకు అన్ని డిజైన్స్ నచ్చేస్తున్నాయి, అన్నీ తీసుకోవాలనిపిస్తుంది. బట్ ఇంకో విషయం ఏందనుకుంటున్నారా, రేట్లు అయితే ఎండాకాలం ఎండలు మండేటట్టే మండుతున్నాయండి బాబు. ఎంత begum bazar అయినా కూడా ఒకప్పుడు begum bazar వేరు, ఇప్పుడు begum bazar వేరు. సో ఏది ముట్టుకున్నా కూడా ఫిక్స్డ్ ప్రైజే చెప్తున్నారు, ఏది కూడా డిస్కౌంట్ కూడా లేదంటున్నారు. అండ్ ఇంకోటి ఏంటంటే ఇక్కడ మొత్తం నో ఎక్స్చేంజ్ నో బార్గింగ్ అని బోర్డులు కూడా పెట్టేశారండి బాబు. చాలా డెవలప్ అయిపోయిందని అనిపిస్తుంది. అండ్ ఇంకోటి విషయం ఏంటంటే వీళ్ళైతే యూట్యూబ్లో వీడియోస్ కానీ, లేదంటే ఫొటోస్ కానీ, లేదంటే వీడియోస్ తీసి వాట్సాప్లో పంపించడం కానీ అలాంటివి ఏం చేయొద్దంట. మరి మీరు ఎలా వీడియోస్ తీసుకున్నారని అడుగుతున్నారా? బట్ నేనేంటంటే లాస్ట్ టైం వచ్చినప్పుడు కూడా నేను begum bazar వీడియో అయితే చేసేసాను కదా, సో ఆ వీడియో అయితే చూపించానమాట. సో వాళ్ళు ఏమన్నారంటే రెగ్యులర్ కస్టమర్ కాబట్టి కొన్ని మోడల్స్ అయితే చూపించండి వీడియోస్లో అని చెప్పాయి. కొన్ని కొన్ని మోడల్స్ అయితే నాకు చూపించడం జరిగిందన్నమాట. మరి నేను ఇంత దూరం వచ్చినందుకు మన సబ్స్క్రైబర్స్కి ఇవన్నీ చూపించాలి కదండి. అండ్ నేను ఏం కొనడానికి అయితే రాలేదండి, నాతో పాటు నా సబ్స్క్రైబర్స్ కూడా ఇక్కడ ఉన్న డిజైన్స్ అన్ని చూపించడానికి అయితే వచ్చేసాను అనమాట. అండ్ మా అక్క కోసం అయితే ఇంకా మంచి ఏదైనా సెలెక్ట్ చేయడానికి కూడా తోడుగా వచ్చేసాను. సో మా అక్కకైతే అన్నీ నచ్చుతున్నాయి కానీ ప్రైస్ మాత్రం చాలా ఎక్కువ చెప్తున్నారండి బాబు. ప్రైజ్లు అయితే అప్పట్లో లేవండి బాబు. లాస్ట్ టైం నేను వీడియో చేసిన దానికి ఇప్పుడు ప్రెజెంట్ వీడియో చేస్తున్న దానికి చాలా డిఫరెంట్. ఎంత డిఫరెంట్ అంటే ఒకప్పుడు నోస్ పిన్ వచ్చి 50 రూపాయలు, ఇప్పుడేమో 100 రూపాయలు అన్నమాట. ఆ విధంగా ఉన్నాయి రేట్లు ఇక్కడ. సో సింగిల్ చైన్ ఉన్న డిజైన్ సెట్ చూసుకుంటే కనుక మనకి 2K అంట, 2000 పడుతుంది. అదే డబల్ చైన్ ఉన్నదైతే 3K 4K అని కూడా చెప్తున్నారు అనమాట. సో మా అక్కకైతే ఫైనల్గా ఒకటైతే నచ్చడం జరిగిందన్నమాట. సో ఆ డిజైన్ అయితే నేను ప్రైస్ అడగడం జరిగింది. సో అది ఎంత చెప్పారు తెలుసా, 3500 అయితే చెప్పారనమాట. దెబ్బకి మాకు చెవుల్లోంచి పొగలు వచ్చినట్టు అనిపించింది. సో మాకైతే అన్నీ నచ్చుతున్నాయి కానీ ప్రైజులు మాత్రం చాలా ఎక్కువ ఉన్నాయి.
సో ఎలాగే ఇంత దూరం వచ్చేసాం కదా, ఇంకా పక్కనే స్టోర్ ఉంది, ఒక బ్యాంగిల్ స్టోర్ కూడా. సో అందులో కూడా ట్రై చేసేద్దామని చెప్పి బ్యాంగిల్ స్టోర్ కూడా వచ్చేసాము. సో ఇక్కడ బ్యాంగిల్స్ చూస్తున్నారు కదా ఎంత బాగున్నాయి. నాకైతే ఈ షాప్ అంతా నాదైతే బాగుండు, అన్ని బ్యాంగిల్స్ ఒక్కొక్కసారి వేసుకుని తీసేయాలని అనిపించింది. సో మాకైతే ఒక్కొక్కటి సెలెక్ట్ చేస్తుందన్నమాట. సో అక్కకు కావాల్సిన ముత్యాలహారం అన్ని చోట్ల అయితే దొరుకుతుంది, కానీ ప్రైస్ మాత్రం చాలా హైగా ఉంటుంది. పోనీలే చైన్ వద్దు, ఏమన్నా బ్యాంగిల్స్ తీసుకుందామని చెప్పి మాకేమో కొన్ని బ్యాంగిల్స్ నచ్చినాయి, చూస్తేనేమో మా సైజ్ లేదు. అది ఇంకా సాడ్ అనిపించింది మాకు. సర్లేని ఇంకా ఎలాగ ఇంత దూరం వచ్చినాం కదా, ఇంకా 2-3 షాపులు అయితే తిరిగేసి వచ్చేద్దామని చెప్పి 2-3 షాపులకి అయితే వెళ్ళడం జరిగింది. సో అక్కడ కూడా మంచి మంచి డిజైన్స్ ఉన్నాయండి, చాలా బాగున్నాయి. అండ్ ఇక్కడ కూడా అంతేనండి బాబు, వీడియోస్ అయితే తీసుకొని ఇవ్వట్లేరు. కొన్ని ఆల్రెడీ వాళ్ళు వీడియోస్ చేసి చూపించిన డిజైన్స్ మాత్రమే వీడియో తీసుకోవడానికి అయితే యాక్సెస్ అయితే ఇస్తున్నాను అనమాట. సో ఇక్కడ కూడా అదే జరిగింది. సో ఫైనల్గా అయితే మా అక్కకు కావాల్సిన ఒక లాంగ్ చైన్ అయితే మంచి హారం మంచిగా దొరికేసిందని చెప్పుకోవచ్చు రీజనబుల్ ప్రైస్లో. అండ్ 1300 అయితే వీళ్ళు ఇంకా డిస్కౌంట్ కూడా ఇచ్చారనమాట. సో 1100కి ఇవ్వడం జరిగింది. సో అదైతే చాలా బాగా అనిపించింది. అండ్ ఇంకో విషయం ఏంటంటే begum bazar అనగానే బ్యాగ్ వేసుకుని వెళ్ళిపోకండి, రేట్లు అయితే చాలా ఎక్కువ ఉన్నాయి. సో కాకపోతే మంచి మెటీరియల్ అయితే దొరికిపోతుంది అనమాట. అండ్ నేను వచ్చినందుకైతే నాకు ఒక మంచి ఎక్స్పీరియన్స్ అయిందని చెప్పుకోవచ్చండి. ఎందుకంటే నేను లాస్ట్ 1 ఇయర్లోనూ 2 ఇయర్స్ అవుతుందన్నమాట నేను begum bazar వీడియో చేసి. సో అప్పుడు నేను వెళ్ళినప్పుడైతే అవి చైన్స్ కానీ సెట్స్ కానీ ఆ ఇయర్ రింగ్స్ కానీ చాలా తక్కువ ప్రైస్. బట్ ఇప్పటికీ అప్పటికి చాలా డిఫరెన్స్ అండి, చాలా ఎక్కువ ప్రైస్ ఉందన్నమాట. సో వచ్చినందుకు ఇది ఒక ప్లస్ పాయింట్ అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే నేను కూడా తీసుకుందాం అదే తక్కువ ప్రైస్ కదా, begum bazar అంటే చాలా తక్కువ కదా అని చెప్పి నేను కూడా బ్యాగ్లో డబ్బులు వేసుకుని వెళ్ళిపోయి నేను అనుకున్న ప్రైస్ కదా రాకుండా ఇంటికి వచ్చి నేను ఫీల్ అయి ఉంటే కనుక నేను చాలా అప్సెట్ అయ్యేదానండి. బట్ ఏం కొనడానికి వెళ్ళలేదు, చూడడానికి వెళ్ళాను కాబట్టి అక్కడ ప్రైస్లు ఏంటి, ప్రెజెంట్ ప్రైస్ ఎట్లుంది, అక్కడ ఏంటి సిచ్యువేషన్ అనేది నాకు క్లియర్గా అర్థమైందన్నమాట. సో నాకైతే అన్ని షాపులు తిరిగాం కాబట్టి దగ్గర దగ్గర ఒక 5-6 షాపులు అయితే విజిట్ చేసేసన్నమాట మా అక్క నేను. సో అన్ని షాపులు తిరిగిన తర్వాత నాకు బాగా నచ్చింది ఏంటంటే విక్టోరియా చైన్స్ అయితే అద్దిరిపోయినాయండి బాబు. విక్టోరియా ఐటమ్స్ అండ్ ఆ సెట్స్ కానీ ఆ ఇయర్ రింగ్స్ కానీ అసలు క్రేజీగా ఉన్నాయి. అండ్ ప్రైస్ కూడా చాలా తక్కువ మాట, 1100 నుంచి స్టార్టింగ్ ఉంది. సో నేనైతే మనీ ఏం తీసుకెళ్ళలేదు. అండ్ నాకు కూడా చాలా నచ్చాయి, కానీ ఇప్పుడు వద్దని చెప్పి బర్త్డేకి మంచిగా తీసుకుందాం కదా అని అనుకున్నాం కదా. అండ్ మీ అందరికీ వీడియోలు చూపించకపోవచ్చు, బట్ ఒక్కసారి మీరు begum bazar వెళ్తే కనుక ఈ మెటల్ ఐటమ్సే కాకుండా మీరు విక్టోరియా ఐటమ్స్ కూడా చూడండి, మీ అందరికీ చాలా బాగా నచ్చుతాయి అన్నమాట. సో విక్టోరియా ఐటమ్స్ చూసినప్పుడు నా ఫీలింగ్ ఏంటంటే మెటల్ ఐటమ్స్ కంటే విక్టోరియా ఐటమ్సే చాలా తక్కువ ప్రైస్ ఉన్నాయని అనిపించింది. అండ్ ట్రాన్స్పరెంట్ ఇయర్ రింగ్స్ కానీ ఆ చైన్స్ డిజైన్స్ కానీ చాలా బాగా నాకు బాగా నచ్చినాయి అన్నమాట. సో నేనైతే చూస్తున్నారు కదా, ఈ వీడియో అయితే మీకోసమే తీసాను అనమాట. ఎందుకంటే నా సబ్స్క్రైబర్స్ ఎంతో ఆశతో begum bazar వెళ్ళి అప్సెట్ అవ్వకూడదు, సో అక్కడ ప్రైజెస్ అనేది మీకు తెలియాలని చెప్పి ఈ వీడియో చేయడం జరిగింది. ఇదే ఈ రోజు వీడియో. మీ అందరికి నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అండ్ నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. అప్పటి వరకు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay guys, bye guys, keep support me.